నమస్కారాన్ సమర్పయామి. నమో త్వయం వై శ్రవణాయ కుర్మహే తమే కామాన్ కామకామాయ మహ్యం. ఓం సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వసంభవం విశ్వం
ఓం శక్తి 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 పరాశక్తి పరాశక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి మనోడు.
ఓం శక్తి ఓం శక్తి పరాశక్తి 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 పరాశక్తి. కలుపు స్వామి.
మహేష్ అన్న. ఇయ్యండి ఇయ్యండి.
ఓం శక్తి పరాశక్తి. శ్రీ శ్రీ tirupathi Gangamma దేవాలయం బీసీ కాలనీ గంటావూరులో శక్తులు ఫస్ట్ సారిగా భవానీమాల వేసేదానికి మేము అనుకున్నాము. భవానీమాల ఫస్ట్ వేపిస్తాము, అమ్మవారు గంగమ్మ తరపున భవానీమాల వేపిస్తాము. భవానీమాల వేపించేసి వీళ్ళని బయట సమయపురం మారియమ్మ టెంపుల్కి పిలుచుకొని పోయేసి వస్తాము. ఫస్ట్ సారి మనం మాల వేసినాము కాబట్టి దాదాపు 20 మంది 30 మంది వేస్తాము అనుకున్నాము. కానీ గంగమ్మ ఆశీర్వాదంలో 140 మంది వేసినారు. 140 మంది ఫస్ట్ సారి మనకి మాల వేసినారు. మాల వేసినారు కాబట్టి మనం ఆలయ కమిటీ తరపున వాళ్ళని ఫ్రీగా మనం పిలుచుకొని పోవడం వస్తుంది. ఫ్రీగా మనం పిలుచుకొని పోతాము. ఆడోళ్ళు సపరేట్గా, మగోళ్ళు సపరేట్గా 3 బస్సులు పోతా ఉంది. ఆడోళ్ళు సపరేట్గా పిలుచుకొని పోతాము, మగోళ్ళని సపరేట్గా పిలుచుకొని పోతాము. భోజనాలు మనమే పెట్టిస్తాము. వాళ్ళని పిలుచుకొని పోయి సమయపురం మారియమ్మ గుడిలో దర్శనం చూసుకొనేసి పిలుచుకొచ్చి మళ్ళీ గంటావూరులో మళ్ళీ మాల తీసేది జరుగుతుంది. అట్లే 2వ తేదీ గరిగి ఎత్తుతారు. 2వ తేదీ అగ్నిగుండం ఉంది కాబట్టి 2వ తేదీ లాస్ట్ కాబట్టి 2వ తేదీ గరిగి ఎత్తుతారు. గరిగి ఎత్తేసి 2వ తేదీ కంకణం కట్టుకునే వాళ్ళు, మాల వేసుకుని కంకణం కట్టుకునే వాళ్ళకి అగ్నిగుండం తొక్కేసి 3వ తేదీ నైటు యాత్రకు బయలుదేరుతాము.
పరాశక్తి. మన గంటావూరులో వెలసిన శ్రీ శ్రీ tirupathi Gangamma దేవాలయ ఆలయంలో నవరాత్రులు జరిగినాయి. ఇప్పుడు 8వ రోజు కావున మన కమిటీ మెంబర్లు, అలాగే మన గ్రామస్తులు, ఆడవాళ్ళు, అలాగే మన కమిటీ మెంబర్ అందరూ చేరి దాదాపు 125 నుంచి 130 మంది మాలలు ధరించడం జరిగినది. ఫస్ట్ మొదటిసారి ఇంతమంది మాల ధరించాలని మేము మా కమిటీ మేము అనుకోలేదు. మనకందరికీ మా తోటి సోదరులు, మన లేడీస్, ఆడవాళ్ళందరూ చేరి ఇంత ముందుకొచ్చి మాల ధరించి ఒక నోడ గొప్పగా మొదటిసారి ఫస్ట్ సారి ఇక్కడ గంగమ్మ తరపున మనం ఓం శక్తి మాల, అమ్మ భవాని మాల వేసినాము. ఇంతమంది అసలు మనం కళ్ళు కూడా అనుకోలేదు. మొదటి సంవత్సరం ఈ మాల వచ్చారంటే రెండోసారి ఇంకేదో మాదిరి వస్తారో తెలుసుకోవాలి. చాలా సంతోషంగా ఉంది మా కమిటీ మెంబర్లకి అందరికి కానీ మా మురుగన్ ఆధ్వర్యంలో ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నందుకు ఫస్ట్ మా మురుగన్న చైర్మన్ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే ప్రతి ఒక్క కార్యక్రమం చాలా బాగా జరుగుతున్నది. అలాగే 2వ తేదీ మాలలు అదే మాలలు దారణము మనం అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. ఆ పొద్దు ఒక 3 గంటలకి మనం గరిగెత్తుకొని మన గంట మొత్తం మన గుడి చుట్టి ఆడ పెట్టి ఒక 6 గంటలకు ఆ నడిమధ్యలో మనము అగ్ని గుండం తొక్కడం జరుగుతుంది. మన చేసిన ఏమైనా చిన్న చిన్న తప్పులు చేసినా అవన్నీ అగ్నిగుండంలోనే పోవాలని అగ్నిగుండం తొక్కి ఇంకా మన గంటావూరు గ్రామం ఇంకా అభివృద్ధి చెందాలి. అలాగే ఇంకా దీనిపైన ఇంకా చాలా చాలా కార్యక్రమం జరగాలనేసి కోరుకుంటూ ఇక్కడ వీచేసిన భక్తులకి, అలాగే ఈ కార్యక్రమాన్ని ముందు ఉండి సోషల్ మీడియా ద్వారా మీ ద్వారా ఇంకా ముందుకు తీసుకొని పోయి ఈ గంగమ్మ గుడికి ఇంకా మంచి పేరు తేవాలనేసి, అలాగే మన మురుగన్న ఇలాంటి కార్యక్రమం ఇంకా ఎన్నో చేయాలనేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పరాశక్తి.
ఓం శక్తి.
పరాశక్తి.
పరాశక్తి.
ఓం శక్తి.
పరాశక్తి.
ఓం శక్తి.
పరాశక్తి.
ఓం శక్తి.
ఓం ఓం శక్తి ఓం.
ఆది పరాశక్తి ఓం.
ఆది పరాశక్తి ఓం.
ఓం ఓం శక్తి ఓం.
ఓం ఓం శక్తి ఓం.
ఆది పరాశక్తి ఓం.
ఆది పరాశక్తి ఓం.
ఓం ఓం శక్తి ఓం.
ఓం శక్తి.
పరాశక్తి.
ఓం శక్తి.
పరాశక్తి.
ఓం శక్తి.
పరాశక్తి.
పరాశక్తి.
ఓం శక్తి.
పరాశక్తి.
ఓం శక్తి.
ఓం శక్తి.
పరాశక్తి.
శ్రీ మాత్రే నమః. మనకు దసరా నవరాత్రుల్లో భాగంగా ఈరోజు 8వ రోజు మన బీసీ కాలనీ గంటావూరులో వెలసినటువంటి శ్రీ తిరుపతి గంగమ్మ ఈరోజు మనకు దుర్గాదేవి అవతారంలో మనకు దర్శనమిచ్చింది. ఈరోజు ఉదయం నుంచి భక్తాదులు విశేషముగా అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకొని అమ్మవారి యొక్క కృపకు పాత్రులైనారు. ఈరోజు అనేక మంది నూతనంగా మా దీక్ష తీసుకున్నారు. అలానే కమిటీ సభ్యులందరూ ఈరోజు గంగమ్మ దీక్ష తీసుకోవడం విశేషంగా జరిగింది. కావున మనం ఈ 2వ తేదీ దసరా రోజు దీక్ష విరమణతో పాటు అగ్నిగుండ ప్రవేశం కూడా అందరూ చేసి అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. శ్రీ మాత్రే నమః.